My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మీకు ముంబైతో పాటు మహారాష్ట్రలోని తెలుగు సంస్థలన్నిటికీ మాతృ సంస్థగా గుర్తింపు పొందిన సుమారు తొంభై ఏళ్ల చరిత్ర కలిగిన the Mumbai and Andhra Mahasabha గురించి చెప్పబోతున్నాం. ఈరోజు సెప్టెంబర్ ఇదే నెలలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఎన్నికలు జరగనున్న ఈ నేపథ్యంలో కొన్ని వివరాలతో పాటు మీకు ఈ ఆంధ్ర మహాసభ గురించి ఒక కవితను కూడా వినిపించనున్నాం. ముఖ్యంగా ఆ కవిత శీర్షిక నేను ఆంధ్ర మహాసభను నా ఆత్మఘోష వినరు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆంధ్ర మహాసభనే ఎలా మాట్లాడుతుందో ఆంధ్ర మహాసభ వాయిస్లోనే చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఈ వీడియోలో ఆంధ్ర మహాసభ పరిసరాలు కూడా మీకు చూపించుతున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నేను ఆంధ్ర మహాసభను నా ఆత్మఘోష వినరు. నాటి తరం నన్ను తొంభై ఏళ్ల కింద స్థాపించారు. తెలుగువారి ఐక్యత, సంస్కృతి, సాంప్రదాయాలతో పాటు తెలుగు భాషను పరిరక్ష పరిరక్షించడమే ధ్యేయంగా ఏర్పాటయ్యాను నేను. తెలుగు భాషను పరిరక్షించడమే ధ్యేయంగా ఏర్పాటయ్యాను నేను. మూడు సంస్థల విలీనంతో ముచ్చటగా ఏర్పడ్డాను. మూడు సంస్థల విలీనంతో ముచ్చటగా ఏర్పడ్డాను నేను ఆంధ్ర మహాసభను. నా ఆత్మఘోష వినరు. నేను ఆంధ్ర మహాసభను నా ఆత్మఘోష వినరు. ఇప్పుడు నేనున్న స్థలం కోసం అనేక మంది పెద్దలు కష్టపడ్డారు. ఆట స్థలం కోసం నా పేరు పక్కన జిమ్ఖానా అని పెట్టి స్థలాన్ని సంపాదించారు. తెలుగు సంస్థలన్నిటికీ మాతృ సంస్థగా ఎదిగాను. ఇందుకోసం నా మొదటి దశలో సోమంచి యజ్ఞన్న శాస్త్రి, శిష్ట వెంకట్రావు, దేశిరాజు నరసింహారావు, ఈవీఎస్ దేశికాచారి తీవ్రంగా కృషి చేశారు. నేను ఆంధ్ర మహాసభను నా ఆత్మఘోష వినరు. నా కోసం తెలుగు ప్రజలందరూ భిన్నత్వంలో ఏకత్వంగా ఉండేవారు. నా కోసం తెలుగు ప్రజలందరూ భిన్నత్వంలో ఏకత్వంగా ఉండేవారు. దీంతో నేను ఎంతో మురిసిపోయేదాన్ని. తొలినాళ్ళ నుంచి అనేక కార్యక్రమాలకు నిలయంగా మారాను. తొలినాళ్ళ నుంచి నేను అనేక కార్యక్రమాలకు నిలయంగా మారాను. ఎప్పుడో రజతోత్సవాలు జరుపుకున్న నాకు పలుమార్లు మర్చిపోలేని గౌరవాన్ని అందించారు. పలుమార్లు నాకు మర్చిపోలేని గౌరవాన్ని అందించారు. ప్రథమ తెలుగు మహాసభల్లో పాల్గొన్నాను. అందరి కృషితో సుమారు ఐదారు దశాబ్దాల్లోనే దేశంతో పాటు అంతర్జాతీయంగా నాకు గుర్తింపు లభించింది. నేను ఆంధ్ర మహాసభను నా ఆత్మఘోష వినరు. గత కొంతకాలంగా నాకు ఎనలే చెప్పలేని బాధ కలుగుతుంది. గత కొంతకాలంగా నాకు చెప్పలేని బాధ కలుగుతుంది. భిన్నత్వంలో ఏకత్వంగా ఉండే నాకు ఏకత్వంలో భిన్నత్వం కనిపిస్తుంది. భిన్నత్వంలో ఏకత్వంగా ఉండే నాకు ఏకత్వంలో భిన్నత్వం కనిపిస్తుంది. గత కొన్ని సంవత్సరాలలో జరిగిన అనేక సంఘటనలు నన్ను అనేక విధాలుగా బాధించాయి. గత కొన్ని సంవత్సరాల్లో జరిగిన అనేక సంఘటనలు నన్ను అనేక విధాలుగా భావి బాధించాయి. తెలుగువారు తెలుగువారి కోసం చేయి చేయి కలిపి లక్షలు వెచ్చించి నన్ను అభివృద్ధి చేయడం అప్పుడు చూశాను నేను. తెలుగువారి కోసం లక్షలు లక్షలు వెచ్చించి నన్ను అభివృద్ధి చేయడం అప్పుడు చూశాను నేను. గత కొంతకాలంగా నాపై అధికారం చెలాయించేందుకు లక్షలు లక్షలు వెచ్చించడం ఇప్పుడు చూస్తున్నాను నేను. గత కొంతకాలంగా నాపై అధికారం చెలాయించేందుకు లక్షలు లక్షలు వెచ్చించడం ఇప్పుడు చూ ఇప్పుడు చూస్తున్నాను నేను. నేను ఆంధ్ర మహాసభను, నా ఆత్మఘోష వినరు. నేను ఆంధ్ర మహాసభను, నా ఆత్మఘోష వినరు. అనేక మంది ప్రస్తుతం బయట ప్రపంచం లేనట్టు నాలోనే ఉండాలనుకుంటున్నారు. అనేక మంది ప్రస్తుతం బయట ప్రపంచం లేనట్టు నాలోనే ఉండాలనుకుంటున్నారు. నన్ను వదలకుండా ఉండాల ఉండాలనే వారిని చూస్తే సంతోషం కలుగుతుంది. నన్ను వదలకుండా ఉండాలనే వారిని చూస్తే సంతోషం కలుగుతుంది. కానీ నా వాళ్ళను కూడా ఉన్నత స్థాయిలో చూస్తే ఈ సంతోషం నాకు రెట్టింపు అవుతుంది. కానీ నా వాళ్ళను కూడా ఉన్నత స్థాయిలో చూస్తే ఈ సంతోషం నాకు రెట్టింపు అవుతుంది. పాత తరం సంపాదన సంపాదించిన సంపాదనతో నేటి తరం మురిసిపోతున్నారు. పాత తరం సంపాదించిన సంపాదనతో నేటి తరం మురిసిపోతున్నారు. కానీ రేపటి తరానికి మనం ఏమందించాలనేదే మర్చిపోతున్నారు. కానీ రేపటి తరానికి మనం ఏమందించాలనేదే మర్చిపోతున్నారు. నేను ఆంధ్ర మహాసభను, నా ఆత్మఘోష వినరు. నేను ఆంధ్ర మహాసభను, నా ఆత్మఘోష వినరు. నేను మారానంటూ నాటిలాగా లేనని నా ఛాయలకే రానంటున్నారు కొందరు. నేను మారానంటూ నాటిలాగా లేనని నా ఛాయలకే రానంటున్నారు కొందరు. నేను మారడం లేదో తెలియదు, కానీ నన్ను సృష్టించింది మీరేనన్నది మరవద్దంటున్నాను నేను. నన్ను సృష్టించింది మీరేనని మరవద్దంటున్నాను నేను. మళ్ళీ నాటి రోజులు రావాలని కోరుకుంటున్నారు అందరూ. మళ్ళీ నాటి రోజులు రావాలని కోరుకుంటున్నారు అందరూ. మీరందరూ ఐక్యంగా ఉంటే అదే సంతోషమని నాకు మరవద్దు మీరు. మీరందరూ ఐక్యంతా ఐక్యంగా ఉంటే అదే నాకు సంతోషమని మరవద్దు మీరు. నేను ఆంధ్ర మహాసభను, నా ఆత్మఘోష వినరు. నేను ఆంధ్ర మహాసభను. ఆంధ్ర మహాసభ ఆత్మఘోష అని వినిపించే ప్రయత్నం చేశాము. దయచేసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు, thank you.